నేడు ఆంధ్ర రాష్ట్రపిత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు 124వ జయంతి సందర్భంగా గోకుల్ సర్కిల్ ఉన్నటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు సర్కిల్ నూతనంగా ఏర్పాటు చేసి ఈ పొట్టి శ్రీరాములు సర్కిల్లో ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఏదైతే ఈ రాష్ట్రం కోసం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగువారు పడుతున్నటువంటి కష్టాలు, తెలుగు జాతికి జరుగుతున్నటువంటి అవమానాలపైన ఆయన స్పందించి 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి 1952 అక్టోబర్ 19 నుంచి 1952 డిసెంబర్ 15 వరకు 58 రోజుల పాటు అన్నపానీయాలు లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసిన మహనీయుని త్యాగస్ఫూర్తి, త్యాగం సమాజానికి తెలిసే విధంగా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని కడప నగరంలో ఉన్నటువంటి ఆర్య వైశ్యులు అందరూ కూడా, అన్ని సంఘాల ఆర్య వైశ్యులు కూడా పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గత 2 రోజుల కిందటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో అమరజీవి యొక్క త్యాగాన్ని గుర్తించి ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా నివాళులు అర్పించాలని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, ప్రభుత్వ అధినేతలకు కూడా సమాచారం ఇచ్చినా ఈ రాష్ట్రంలో, ఈ కడప నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, కళ్ళు ఉండి చూడలేని కబోదుల వలె ఈ యొక్క అమరజీవి యొక్క జయంతిని కూడా వారు నిర్వహించలేకపోవడం అత్యంత శోచనీయం, బాధాకరం. ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం దాదాపుగా 35 లక్షల నుంచి 40 లక్షలు, కనీసం 4 పూలదండలు వేసి వారికి నివాళులు అర్పించాలనేటటువంటి సాంప్రదాయాన్ని కూడా వాళ్ళు ఎందుకు మరిచినారో ఈ ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యాన్ని, నిరంకుశత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క చర్యలను తెలుగు జాతి మొత్తం కూడా తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే జయంతి అనేది ప్రభుత్వ అధికారిక కార్యక్రమంగా నిర్వహించాలంటే ఒకసారి చూడండి, ఒక్క పూలమాల కూడా ఈ యొక్క ప్రభుత్వం శుద్ధి చేయలేదు. మహనీయుని యొక్క విగ్రహాన్ని శ్రీ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో శుద్ధి చేసి మేము ఈరోజు నిర్వాహులు అర్పించినామంటే ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తిందా, లేకుంటే ఈ ప్రభుత్వ అధికారుల యొక్క అలసత్వమా అని చెప్పేసి మేము తీవ్రంగా ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ యొక్క అధికారులపైన చర్య తీసుకోవాలి. ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ యొక్క జీవోలు చెత్త పుట్టలు వేసుకోవడానికి తప్పక పరిపాలనకు పనికిరావని ఈ యొక్క జిల్లా కలెక్టర్ను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం వారి చర్యలను. ఎందుకంటే నగర కమిషనర్ ఈ యొక్క కళ్ళు మూసుకొని ఉన్నాడా, ఇక శుద్ధి చేయాలన్నటువంటి ఆలోచన లేదా ఆయనకి? 58 రోజుల పాటు ఈ యొక్క నిరాహార దీక్ష చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి మహనీయుని గుర్తించలేనటువంటి సాంప్రదాయం, సభ్యత, సంస్కృత సభ్యత కలిగినటువంటి ఇలాంటి వ్యక్తులు పరిపాలనకి ఏ విధంగా అర్హులో ఒకసారి ఆలోచించాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఏదైతే 1952లో మన రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని 52లో నిరాహార దీక్ష చేసి 1953 అక్టోబర్ 1వ తారీఖున మనం రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, కర్నూలు రాజధానిగా చేసుకొని. ఈ రోజు వరకు కూడా రాష్ట్ర అవతరణ నవంబర్ 26, నవంబర్ 1న 1956 నవంబర్ 1 వరకు ఇంతవరకు కూడా మనం చేసుకున్నాం. కానీ ఈనాడు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం అనేది అతీగతి లేని పరిస్థితిలో ఉంది. మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం, ఏదైతే మనం తెలంగాణ నుంచి విడుబాటు కడ్డామో ఆ విడుబాటు పడిన దానికి మనకు రాష్ట్ర అవతరణ కాదు. మన రాష్ట్ర అవతరణ 1953 అక్టోబర్ 1వ తారీఖు కర్నూలు రాజధానిగా సీమాంధ్రతో పాటు ఆంధ్ర కోస్తా ప్రజలందరూ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి 1953 నవంబర్ 1 లేదా 1956 నవంబర్ 1 తారీఖున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ వేడుకలు నిర్వహించి ఈ రాష్ట్ర అవతరణకు కారకులైనటువంటి ఆ యొక్క అమరజీవి త్యాగాన్ని రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకునే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు తెలంగాణ మనం ఉమ్మడిగా 1956 నుంచి మనం ఏదైతే పరిపాలన చేసుకున్నామో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ యొక్క తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసి హైదరాబాద్ నగరంలో ఈ తెలుగు జాతి యొక్క కృషిని, తెలుగు జాతి కోసం వారు చేసినటువంటి పోరాటాన్ని చూసినటువంటి ఆయన త్యాగానికి గుర్తుగా మనకు తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసుకొని ఆంధ్ర రాష్ట్రపిత అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి తెలుగు విశ్వవిద్యాలయంగా పేరు వింటే 1956 నుంచి 2024-25 వరకు కూడా ఈనాటికి కొనసాగుతున్నటువంటి ఆ యొక్క విశ్వవిద్యాలయానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వారి పేరును తొలగిస్తూ ఇతర పేరును నమోదు చేయడం జరిగింది. ఆ యొక్క తెలంగాణ ముఖ్యమంత్రికి ఈ యొక్క ఆర్య వైశ్యులుగా కడప నగరం నుండి తీవ్రంగా ఖండిస్తూ వారి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక మహనీయుని పేరును తొలగించేటప్పుడు దాని యొక్క సభ్యత సంస్కారం ఆలోచన చేయాలా. ఏదైతే నువ్వు ఒక మహనీయుని పేరు పెట్టాలనుకున్నావో ఆ యొక్క వ్యక్తికి ఒక ప్రాజెక్టు, ఒక విద్యాలయమో, ఒక హాస్పిటల్లో పెట్టుకోవాలి. కానీ ఉన్నటువంటి పేరును తొలగించి ఆ యొక్క మహనీయునికి అవమానం కలిగించే విధంగా పొట్టి శ్రీరాములు పేరును తొలగించడాన్ని ఈ యొక్క కడప నగరం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం, గర్హిస్తున్నాం. ఈ యొక్క చర్యను తక్షణమే రద్దుపరుచుకొని పొట్టి శ్రీరాములు గారి యొక్క పేరును తెలుగు విశ్వవిద్యాలయానికి కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవాంబ, జై జై వాసవాంబ.
ఈరోజు పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా ఈరోజు మన పొట్టి శ్రీరామ్ సర్కిల్ నందు పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా శ్రీ ఆర్యవైశ్య యువజన సంఘం, శ్రీ ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంస్థలందరూ పాల్గొని అందరూ ఘన నివాళులు అర్పించారు. ఈరోజు పొట్టి శ్రీరాములు గారు చాలా మన ఆంధ్ర రాష్ట్రము రావడానికి ఎన్నో 58 రోజులు నిరాహార దీక్ష చేసి ఈరోజు మనము వారిని స్మరించుకోవడము మన పునర్జన్మ సుకృతము. అలాగే ఈరోజు అధికారంగా ప్రకటించినా కూడా మన కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, ఏవేవో కానీ ఒక వచ్చి అధికారంగా కార్యక్రమం చేయలేదు. జీవో నెంబర్ పాస్ చేసినా కూడా చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా జీవో పాస్ చేశారు. వాళ్ళందరూ పాల్గొని విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈరోజు ఆర్యవైశ్య అనుబంధ సంస్థలు అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ నా కృతజ్ఞతలు. జై వాసవాంబ.